బిగ్ బాస్ అనేది పెద్ద ఫ్లాప్ బ్రో. బిగ్ బాస్ అనేది పెద్ద ఫ్లాప్ ఈ సీజన్ అనేది కాదు, లాస్ట్ సీజన్ నుంచి.
ఈ సీజన్
ఎందుకు చెప్తున్నా అంటే బిగ్ బాస్ ఫ్యాన్స్ అనేది రెండు రాష్ట్రాలలో కోట్లలో ఉన్నారు బ్రో, కోట్లలో ఉన్నారు. అంటే మనం ప్రతి ఇంటి నుంచి మినిమం ఒక పది ఓట్లు పోతున్నాయి బ్రో. ఎవ్రీ డే కూడా మేము ఓట్లు వేస్తాం బ్రో. కానీ నేను ఒకటే మాట చెప్తున్నా, నాగమామకి చెప్తున్నా, ఇది నాగమామకి చెప్తున్నా. నాగ్ నాగమామ నువ్వు ఈ షో చేస్తే ఒకటే మాట గుర్తుపెట్టుకోవాలి, మేము రెండు రాష్ట్రాల నుంచి రెండు రాష్ట్రాల నుంచి ఫ్యాన్స్ అనేది కప్ ఎవరైనా కొట్టని బ్రో, కప్ ఎవరైనా కొట్టని, అది మనకు సంబంధం లేదు. ఇక్కడ పోలీస్ వాళ్ళు మనల్ని, మీడియా వాళ్ళని తరిమి తరిమి కొడుతున్నారు, ప్రజలని కూడా తరిమి తరిమి కొడుతున్నారు, తరిమి తరిమి కొడుతున్నారు.
కొట్టిరా మిమ్మల్ని? ఎవరు కొట్టింది?
మీరు చూడట్లేదు, మీరు చూడట్లేదు, మీరు చూడట్లేదు, మీరు చూడట్లేదు.
ఎవరు?
మీరు గడ్డ పైన ఉన్నారు. అన్నపూర్ణ స్టూడియో కింద చాలా మంది కూడా ఇంకా మీడియా ముందుకు రాలేకపోతున్నారు. వస్తారా? వస్తారా? ఒకటే మాట, నేను
మీరు వస్తారా? పదండి, వేసుకో.
సో అంటే ఈ గేమ్ అయితే అన్ఫేర్ అనుకోవచ్చా?
అన్ఫేర్ అన్న, చాలా అన్ఫేర్ ఇది. ఇది చాలా అన్ఫేర్ ఇది.
గౌతమ్ గౌతమ్ మరి గౌతమ్ కి ప్రైజ్ ఇవ్వలేదు కదా, ఎందుకు ఇవ్వలే? గౌతమ్ కి ఎందుకు ఇవ్వలే? గౌతమ్ గౌతమ్ అంటున్నారు, ఇవ్వలే.
గౌతమ్ ఎందుకు కావాలనేసి ఎంత కష్టపడ్డాడు గౌతమ్.
అవును, ఓటింగ్ కూడా ఎక్కువ వచ్చింది కదా.
నువ్వు చూడలే, నువ్వు చూడలే, నువ్వు చూడలే ఎంత కష్టపడ్డాడు. ఎంత కష్టపడ్డానికి మగోడాడు, మగోడు మగోడు గౌతమ్ మగోడు. వన్ వన్ వన్
దా దా ఒక్క నిమిషం.
సీజన్ మొత్తం ఒకరు ఆడిండ్రు అన్న.
చెప్పు చెప్పు.
సీజన్ మొత్తం one man show, one sided ఆడింది కదా గేమ్ మొత్తం. అలాంటప్పుడు అతనికే రావాలి కదా. అతను నిఖిల్కి ఇస్తున్నట్టు న్యూస్ అలాగే వచ్చింది బయట, అది కరెక్ట్ కాదు కదా. అందులో మా తెలుగోడు అతనికే రావాలి కదా అది. సో అలా మేము గౌతమ్కి రావాలని కోరుకుంటున్నాం.
అంటే ఆల్రెడీ నిఖిల్ కన్ఫర్మ్ అయిపోయింది కదా.
అట్లే అట్లే ఎట్లా ఇస్తారన్న? గేమే ఆడలే నిఖిల్ సరిగా. గౌతమ్ ఎక్కువ ఆడిండు గేమ్. గౌతమ్ ఆడి కాబట్టి గౌతమ్ ఇవాళ ఏ టాస్క్ ఇచ్చినా కూడా గౌతమ్ సో అతనికి రావాలి కదా. బయట ఓటింగ్ కూడా గౌతమ్కి ఎక్కువ వచ్చింది. అలాంటి గౌతమ్ ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వట్లేదు, నిఖిల్కి ఇస్తున్నారు. అది న్యాయం కాదు కదా అది.
Nikhil winner.
ప్రస్తుతం ఇటు తిప్పు, కెమెరా ఇటు తిప్పు.
సో అంటే గౌతమ్ కి అవార్డు ఇవ్వలేదని చెప్పేసి చాలా మంది ఇక్కడ ఆందోళన చేస్తున్నారు.
సో ప్రస్తుతం ఇక్కడ మనం చూసుకుంటే చాలా ఉద్రిక్తం అయితే నెలకొంది. సో గౌతమ్ అయితే విన్నర్ చేయలేదని ఇక్కడ ఆందోళన చేస్తున్నారు.
గౌతమ్ కి ఇవ్వాలని చెప్పేసి చాలా మంది రిక్వెస్ట్ కూడా చేస్తున్నారు.
సో ఇంకా మేము ఎంతవరకైనా వెళ్తాం అంటున్నారు. సో అడిగి చూద్దాం.
ఇది పరిస్థితి, ఎందుకంటే గేమ్
బ్రదర్ చెప్పండి, ఎందుకు ఎందుకని గౌతమ్?
అన్నా
అయిపోయింది.
సరే నిఖిలే విన్నర్ అనుకో, సరే గౌతమ్ ఎప్పుడో ఎలిమినేట్ కావాలి, కానీ అప్పటి నుంచి ఇప్పటిదాకా విలబడింది గౌతమ్. గౌతమ్ కి టైటిల్ లేకపోతే Bigg Boss season eight waste.
ఎందుకంటే బ్రదర్, ఎందుకంటే అంటే
అన్నా గౌతమ్ కి ఎక్కువ వెయిట్ ఓట్లున్నాయి.
నెక్స్ట్ సీజన్ నుండి మేము చూడం. తెలుగుడికి ఇయ్యాలి.
బిగ్ బాస్ బ్యాన్ చేయాలంట.
బ్యాన్ చేయాలి.
తెలుగు వాళ్ళకి ఇవ్వకుండా ఎవరికి వస్తారన్నా?
ఈక్వాలిటీ లేదన్నా, ఈక్వాలిటీ లేదన్నప్పుడు బ్యాన్
ఎవరికి ఇస్తారు?
అంటే తెలుగు
చేయాల్సిందే బిగ్ బాస్.
ఎవరికి ఇస్తారు ఇక్కడ?
ప్రేక్షకులు తెలుగు ప్రేక్షకులు చూస్తే కప్పేమో ఎవరో కర్ణాటక
అంతే కదా.
ఎవరికి ఇస్తున్నారు కానీ లాస్ట్ ఫైనల్ వరకు తెలుగు తెలుగు కంటెస్టెంట్ ఫైనల్ వరకు వస్తుండు.
అరే తెలుగు వాళ్ళకి ఇవ్వకుండా ఎవరికి ఇస్తారు బాయ్?
కాకపోతే కానీ అక్కడ ఈక్వాలిటీ ఇవ్వట్లేదు అక్కడ.
తెలుగు అయితే ప్రచారం వచ్చేస్తున్నారు బ్రో.
మనోళ్ళు మనల్ని
ఇంకా ఎందుకు షో ఎందుకు రన్ చేయడం? వేరే వాళ్ళకి చేస్తారు.
పైకి ఎట్లా వస్తారు?
ఆల్ ఇండియన్స్ అంటున్నారు కదా బ్రదర్ మరి.
ఇండియా కాదు నా తెలుగు ఇక్కడ.
That's okay.
అరే హిందీలో జరుగుతుంది, ఎక్కడైనా జరుగుతుంది కదా, అక్కడ ఆడండి అన్న.
Telugu show కదా ఇది, తెలుగు షో కూడా తెలుగు అవ్వాలి కదా.
ఇక్కడ తెలుగు తెలుగు రాష్ట్రం నుంచి ఆడడం కరెక్ట్ కాదు ఇది.
గౌతమ్ విన్నర్.
అన్ని అన్ని లాంగ్వేజ్ లో ప్రోగ్రామ్స్ ఉన్నా కానీ అట్లా.
జరుగుతున్నాయి కదా, అట్లా జరుగుతున్నాయి కదా, అక్కడ పోయి చేయాలి.
మన తెలుగులో జరుగుతుంది కదా.
అరే ఇక్కడ పార్టిసిపేట్ చేసి నువ్వు తెలుగు వాళ్ళకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇస్తే ఎట్లా బాయ్?
నా వాళ్ళ ప్రోగ్రామ్స్ లో వాళ్ళ ప్రోగ్రామ్స్ లో మన వాళ్ళకి ఇస్తున్నారా అన్న ఛాన్స్?
సీజన్ ఎయిటీన్ జరుగుతుంది బ్రో హిందీలో అట్లా.
మన తెలుగు వాళ్ళకి ఇస్తున్నారా ఛాన్స్?
వేరే వాళ్ళకి ఎందుకు ఇస్తారంటున్నా?